అందరికి తెలుసు, ఎందుకంటే మీరు ఎంత మీడియాలో ఉన్నారు కాబట్టి. ఎట్లా ఈ దేశంలో విద్వేషాలు సృష్టించాలనే విషయంలో కాశ్మీర్ ఫైల్ తీసిర్రు, razakar తీసిర్రు, ఇట్లా సినిమాల పేరు మీద వ్యాపారం చేస్తున్నారనే విషయం అర్థమవుతా ఉన్నది. కాశ్మీర్ ఫైల్స్ సినిమా మూవీ సందర్భంగా కూడా అనేక మంది పండితులు, కాశ్మీర్లో బాధిత వర్గంగా ఉన్న వాళ్ళు వాళ్ళందరూ కూడా ఆ సినిమాకు వ్యతిరేకంగా మాట్లాడడం జరిగింది. ఇవాళ ఇక్కడ కూడా తెలంగాణలో కూడా తమ అధికారంలో రావడానికి బీజేపీ అటువంటి razakar ఫైల్ లాంటి సినిమాను స్క్రీన్ చేసి ఇప్పుడున్న యువతరం లోపల అటువంటి ఆలోచనలు రేకెత్తించే ప్రయత్నం చేస్తున్నారు. ఎప్పటికప్పుడు కూడా భారత కమ్యూనిస్టు పార్టీ, మిగతా ప్రజాస్వామిక శక్తులు కూడా ఇటువంటి భావజాల ప్రచారానికి వ్యతిరేకంగా కూడా మేము కూడా తెలంగాణ సాయుధ పోరాటంలో జరిగిన వాస్తవ చరిత్రను వివరించడంలో భాగంగానే సెప్టెంబర్ పదకొండు నుంచి పదిహేడు వరకు ఇటువంటి కార్యక్రమాలను నిర్వహించుకోవడం అనేది జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా ఇవాళ ఆనాడు తెలంగాణ సాయుధ పోరాటం సందర్భంగా మరి రయ్యత్ పత్రికలో పనిచేసినటువంటి షోయబుల్లా ఖాన్ ఆ తర్వాత ఇమ్రోజ్ పత్రిక ఎడిటర్గా ఉన్నప్పుడు నిజాం నిరంకుశ పరిపాలనకు వ్యతిరేకంగా మరి ప్రజలు చేస్తున్నటువంటి పోరాటాల మీద వార్తలు రాస్తే ఖచ్చితంగా నిన్ను చంపుతామని బెదిరించినా కూడా ఆ బెదిరింపులకు తలొగ్గకుండా ఆయన మళ్ళీ వార్తలు రాసిండు. ఆ వార్తల అనంతరము ఆయనను రజాకార్లు మరి అత్యంత దారుణంగా కాచిగూడలో హత్య చేయడం జరిగింది. ఇవాళ మేము ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ మరి ప్రెస్ అకాడమీ అనేది ఉన్నది తెలంగాణలో, దానికి షోయబుల్లా ఖాన్ పేరు పెట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎక్కడైతే షోయబుల్లా ఖాన్ను హతమార్చడం జరిగిందో ఆ ప్రాంతంలో ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం ద్వారా మరి ఆయనకు సముచితంగా చరిత్రలో గౌరవం ఇచ్చినటువంటి వాళ్ళుగా కాంగ్రెస్ పార్టీ మిగులుతా అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
razakar cinema అంటే వాస్తవం కాదంటారు వాళ్ళు చూపించింది.
పచ్చి అబద్ధాలు అనేది ఇవాళ ఎవరిని అడిగినా చెప్తారు. తెలంగాణ సాయుధ పోరాటంలో మరి గ్రామ గ్రామాల ఇవాళ ఉమ్మడి నల్గొండ జిల్లాలలో ప్రతి గ్రామం తెలంగాణ సాయుధ పోరాటానికి సంబంధించి ఆనవాళ్ళు చరిత్ర ఉన్నది. మరి ఆ సాయుధ పోరాటంలో పాల్గొన్నటువంటి అనేక మంది ఇప్పటికి కూడా బతికే ఉన్నారు. అనేక పుస్తకాలు వచ్చినాయి. మరి ఎక్కడైనా బీజేపీ వాళ్ళు వాళ్ళకి సంబంధించిన ఒక నాయకుడన్నా కానీ, ఆర్ఎస్ఎస్ సంబంధించిన ఒక్క నాయకుడన్నా కానీ ఎక్కడన్నా మరి నిజాంకు వ్యతిరేకంగా కానీ భూస్వాములకు వ్యతిరేకంగా పోరాటం చేసినట్టు ఒక సంఘటన కానీ ఉన్నదా? ఇవాళ కేవలము ఇది హిందూ ముస్లిం పోరాటంగా ఎట్లా చిత్రీకరిస్తున్నారు అంటే, మరి కాశ్మీర్లో ఆనాడు మెజార్టీ ప్రజలు ముస్లింలు ఉన్న రాజు హరిసింగ్ ఉన్నాడు, అక్కడ అక్కడ ప్రజా పోరాటం నడిచింది. తర్వాత ఇక్కడ కూడా మెజార్టీ ప్రజలు హిందువులుగా ఉన్నారు, రాజు మాత్రం ముస్లిం ఉన్నాడు. కానీ ఈ పోరాటంలో రాజుకు వ్యతిరేకంగా జరిగిన పోరాటము రాజరికాన్ని రద్దు చేయాలని చెప్పేసి జరిగిన పోరాటం తప్ప ఇది ముస్లింలకు వ్యతిరేకంగా జరిగిన పోరాటం అసలు కాదు అనేది మగ్దూమ్ మొహిద్దీన్ సాయుధ పోరాటానికి పిలుపునిచ్చిండు. షోయబుల్లా ఖాన్ తన జీవితాన్ని త్యాగం చేసిండు. మొట్టమొదటిసారి విష్ణూరు దొరలకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి బందగి హైకోర్టు పోయి కోర్టులో కూడా గెలిచినటువంటి సందర్భాలు అనేక మంది ముస్లిం ప్రజానికం కూడా ఈ సాయుధ పోరాటంలో పాల్గొన్నది. కాబట్టి ఇవాళ razakar లాంటి తప్పుడు చరిత్ర సృష్టించే వాళ్ళకు మేము ఇవాళ ఈ తెలంగాణ ప్రజలు ఖచ్చితంగా గుణపాఠం చెప్తారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
అంటే హింస లేదా రజాకారులు?
వంద శాతము రజాకారులో Qasim Razvi president, Vishnu Ramachandra Reddy vice president.
yes.
హిందువులు ముస్లింలే కదా, భూస్వామ్య వర్గాన్ని కాపాడడం కోసమే ఇవాళ రజాకారులు అనేది. రజాకారులు చాలా ఆగడాలు చేసిరు, అత్యాచారాలు చేసిరు, దోపిడీలు చేసిరు. మరి రజాకారులకు సంబంధించినటువంటి కాసిం రజ్వీని పాకిస్తాన్కు పంపించినటువంటి ఏర్పాటు చేసినటువంటి వాళ్ళ గురించి మాట్లాడాల్సిన అవసరం కూడా బీజేపీకి ఉన్నది. ఒకవైపు తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొన్నటువంటి వాళ్ళు మాకు పెన్షన్ కావాలి, మాకు గౌరవం కావాలని చెప్పేసి వాళ్ళ అప్లికేషన్ తీసుకుంటే వాళ్ళ అప్లికేషన్ అన్నింటి కూడా రిజెక్ట్ చేసింది. ఎప్పుడు మరి మన విద్యాసాగర్ రావు గారు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఉన్నప్పుడు వాళ్లకు ఈ తెలంగాణ సాయుధ పోరాటం గురించి, నిజాం గురించి, రజాకార్ల గురించి, ఈ ప్రజల గురించి మాట్లాడే నైతిక అర్హత లేదని చెప్పేసి కమ్యూనిస్ట్ పార్టీగా మేము చెప్పదలుచుకున్నాం.